అందరికీ నమస్కారం. Yens media నుండి ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో టాపిక్ ఎలక్షన్ ప్రచారంలో భ్రమలు. Already CM Jaganmohan Reddy, Chandrababu Naidu election ప్రచార హోరు మొదలుపెట్టారు, జోరుగా సాగిస్తున్నారు కూడా. ఈ 2-3 రోజుల్లో జరిగిన ప్రచారాలు ఏ విధంగా సాగాయి అన్నది ఒకసారి మనం విశ్లేషిస్తే వీళ్ళిద్దరూ ఏ తీరుగా ఉన్నారు, ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు అన్నది మనకు తెలుస్తుంది. ముందుగా మాట్లాడుకోవాల్సింది మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార విధానం గురించి. సాధారణంగా అధికారంలో ఉన్న నాయకుడు ఎప్పుడూ కూడా తను ఇంతవరకు ఏం చేశాడు, తన వల్ల ఏం అభివృద్ధి సాధించాము, మన రాష్ట్రాన్ని ఎంత ముందుకు తీసుకుపోయాం, ఎంత బాగా నడిపిస్తున్నాం అనేది చెప్పి, ఇది కంటిన్యూ అవ్వాలంటే నాకు ఓట్లు వేయండి, మళ్ళీ నన్ను గెలిపించండి, ఇది కోరుకునేది. కానీ ఈయన ప్రచార శైలి కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. నేను ఒంటరివాణ్ణి, నేను మీ బిడ్డని, జాలిపడండి, నాకే ఓటేయండి, నేను మీ బిడ్డను కనుకే నాకు ఓటేయండి, ఈ విధంగా వెళ్తుంది. పైగా ఎక్కడా కూడా ఈయన ఏం అభివృద్ధి సాధించారో చెప్పడం లేదు, ఏం పంచిపెట్టారో చెప్తున్నారు. 2,70,000 కోట్ల రూపాయలు ప్రజలకు పంచిపెట్టానని చెప్తున్నారు. అప్పులు చేసి పంచడం ఎవరైనా చేస్తారు, తన సొంత డబ్బులు ఏం పంచలేదు కదా. అటువంటప్పుడు ఈ పంపకాల గురించి మానేసి అసలు ఏం అభివృద్ధి సాధించాలో చెప్పాలి. రోడ్లు వేయించారనా, లేకపోతే ఇండస్ట్రీలు కట్టించారనా, పోలవరం పూర్తి చేశారనా, ఇంకేమన్నా సాధించారన్నా ఉంటే చెప్పాలి. ఓకే, సాధించింది ఏదీ లేదు, ఇంతకుముందు ఇచ్చిన వాగ్దానాలు ఏం చెప్పారో పోనీ అవైనా నిలబెట్టుకున్నారో అవి చెప్పాలి. సంపూర్ణ మద్యపాన నిషేధం అటకెక్కించేశారు కదా. ఇలాగా చేసిన వాగ్దానాలు అవి కూడా ఫెయిల్ అయితే ఇక చెప్పుకోవడానికి ఏమీ లేక ఒక ఎదురుదాడి స్వభావాన్ని ప్రతిపక్షంలో ఉన్న టైపులో మొదలుపెట్టారు మళ్ళీ. దానికి ఆయన మొట్టమొదటిగా ఎంచుకున్నది వివేకా హత్య గురించి. వివేకా హత్య గురించి మాట్లాడుతూ, మా చిన్నాన్నను చంపింది ఎవరో ఆ దేవుడికి తెలుసు, ప్రజలకే తెలుసు, కానీ మా చిన్నాన్నని నేనే చంపానన్నట్టు నన్ను హంతకుడిగా చిత్రీకరించడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నారు. మా చిన్నాన్నను చంపిన దస్తగిరి రోడ్ల మీద చాలా హ్యాపీగా తిరుగుతున్నాడు, ఆయనకి పూర్తిగా చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఉంది. అలాగే నా చెల్లెలను కూడా నా మీదకు ఉసిగలిపి నా మీద నాకు వ్యతిరేకంగా తయారు చేసి నన్ను హంతకుడిగా చిత్రీకరించే ప్రయత్నం ముమ్మరంగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. దీన్ని మీరెవ్వరు కూడా నమ్మొద్దు. సో వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు అన్నది దేవుడికి తెలుసు, ప్రజలకి తెలుసు అని చెప్పేసి ఈయన చెప్తున్నాడు, బాగానే ఉంది. మరి పులివెందులో ప్రజలకు తెలియదని చెప్పేసి మళ్ళీ ఈయన గుర్తు చేస్తున్నారా, లేకపోతే ఈ అంశాన్ని రాష్ట్రం అంతటా కూడా మళ్ళీ ప్రచార హోరులో కలిపేసి ప్రజల్ని ఇంతకుముందు ఒకసారి ఎలా అయితే భ్రమలో ముంచారో అలా మళ్ళీ భ్రమలో ముంచుదామన్న ప్రయత్నం చేస్తున్నారా అంటే నిజమే కామోసు అనిపిస్తుంది. ఇక ప్రచారానికి వచ్చిన ప్రజలను చూస్తే జనం బాగానే వస్తున్నారు, కానీ ఈయన మాటలు వింటున్నారా నమ్ముతున్నారా అంటే అది ప్రజల హావభావాల్లో అయితే కనిపించడం లేదు. అనుకున్నంతగా జనం రాకపోయినా సక్సెస్ఫుల్గా సభలు సాగుతున్నాయని చెప్పుకోవడానికి సరిపోయే జనం వస్తున్నారు. కానీ ఈయన చెప్పే మాటలు పట్టించుకుంటున్నట్టయితే ఆ జనంలో స్పందన కనిపించడం లేదు. దానికి ఉదాహరణే బాబాయి గొడ్డలు పెట్టి వ్యవహారం గురించి ఈయన చెప్తూ ఉంటే ప్రజలందరూ కూడా సైలెంట్గా విన్నారు తప్పితే ఎక్కడ కూడా రెచ్చిపోయి విజిల్స్ అయ్యేస్తూ ఈయనకు ఊతంగా చప్పట్లు కొడుతూ ఏమీ సాగలేదు ఆ ప్రసంగం. అంతేకాకుండా ప్రజల స్పందన కూడా తెలుస్తుంది. కొంచెం నీరసంగా జనం ఆల్రెడీ వెనక్కి వెళ్ళిపోవడమే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి సభలకైతే విపరీతంగా జనం వస్తున్నారు, ఎక్కడ కూడా జనం వస్తున్నారు, కానీ ఆ ఉత్సాహంలో మాత్రం డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇది కొద్దిగా ఆలోచించవలసిన విషయమే. అంటే ప్రజలు ఈయన చెప్పే మాటల్ని నమ్మటం లేదేమో అన్నది ఒకటి అనిపిస్తుంది. ఇక చంద్రబాబు నాయుడు శైలి చూస్తే ఆయన ప్రజల్ని తన మాటలతో కలిపి ఎదరికి తీసుకెళ్తున్నారు. ప్రజల్నే అడుగుతున్నారు, మీకేమన్నా అభివృద్ధి జరిగిందా, మీకు ఫలానా పథకం అందిందా, ఇంతకుముందు మా గవర్నమెంట్ టైంలో చేసిన పథకాలు చాలా ఆగిపోయినాయి కదా, మరి మిగిలిన పథకాల వల్ల మీకు ఏమన్నా లాభం జరిగిందా ఆలోచించండి. మీకు మా ప్రభుత్వంలో ఉన్న టైంలో జరిగిన అభివృద్ధి కంటే ఈ ప్రభుత్వంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందో లేదో పూర్తిగా ఆలోచించండి అని ప్రజల్ని ప్రశ్నిస్తున్నారు, ప్రజల్నే ఆలోచించమంటున్నారు. అభివృద్ధి జరగాలి, అభివృద్ధి ద్వారా వచ్చే సంపదను సృష్టించాలి, సంపదను సృష్టిస్తేనే సంక్షేమం బాగా ముందుకెళ్తుంది. ఇది కూడా ఆయన జనాల్లోకి బాగానే తీసుకెళ్తున్నారు. దీని మూలంగా ఏమవుతుందంటే ప్రజలు ఇంతకు ముందులా కాకుండా కొద్దిగా ఆలోచిస్తున్నారు. అవును, ప్రతిదానికి తాయిలాలు ఎందుకు, అభివృద్ధి జరిగితే తాయిలాలకి అవసరం లేదు కదా అన్నది కూడా జనంలో కొద్ది కొద్ది కొద్దిగా నాటుకుంటూ వెళ్తున్నారు.
నేను 10 రూపాయలు మీకు ఇచ్చానంటే దాని ద్వారా 100 రూపాయలు సంపాదించే మార్గాన్ని కూడా మీకు నేను చూపిస్తాను అని, అభివృద్ధి ఎలా చేయాలి, సంపదను ఎలా సృష్టించాలి అన్న మార్గాలు వెతుకుతాను అన్నట్టుగా ప్రజలకి ఒక విధమైన భరోసా ఇవ్వటం ద్వారా అప్పుల్లో మునిగిపోయిన ఆంధ్రప్రదేశ్ని బయటికి తీసుకొచ్చే మార్గాలన్నీ వెతుకుతున్నాను సుమా అని చెప్పి తెలియజేస్తున్నాడు ఈయన. ఇది కొద్దో గొప్ప ప్రజల్లోకి వెళ్ళి కొంతమంది మారినా వాళ్ళు ఈయనతో పాటు నిలబడి ఓట్లేస్తారు. సో ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న ఈయన కరెక్ట్గా దాడి చేస్తున్నది ప్రభుత్వం మీద. అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరిగితేనే సంక్షేమం కూడా ఎదరికి బాగా వెళ్తుంది. కేవలం సంక్షేమంతో పబ్బం గడుపుకోలేము. ఇది ఒక విధంగా చెప్పాలంటే కూటమికి పాజిటివ్గా వెళ్ళే సూచన. అంతేకాకుండా కూటమి ఎందుకు కట్టాల్సి వచ్చిందో కూడా ఈయన వివరించుకుంటూ వెళ్తున్నారు. ఈ టైంలో ఒక చిన్న కార్టూన్ ఒకటి వచ్చింది, దాని గురించి చెప్పాలి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు పరదాలు తను కట్టుకుని వెళ్ళేవాడు, ఇప్పుడు తను ప్రజల్లోకి వస్తే ప్రజలే పరదాలు కట్టుకుని వెళ్ళిపోతున్నారు ఈయన దగ్గరికి రాకుండా అని. ఇంకా చాలా సాలిడ్గా హాస్యాస్పదంగా జరిగింది, ప్రజలకు నవ్వు తెప్పించింది ఏంటంటే విజయసాయిరెడ్డి గారు మాట్లాడుకుంటూ ఉంటే ప్రజలందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళని వెళ్ళిపోవద్దు, ఇంకా భోజనాలు ఉన్నాయి, తర్వాత భోజనాలు కూడా పెడతాం, మీరందరూ వెళ్ళిపోకుండా వెనక్కి రావాలి, అమ్మ వెళ్ళిపోకండి, అయ్యా వెళ్ళిపోకండి అని చెప్పేసి నాయకుడు ఒక ఆయన వీళ్ళని వెనక్కి పిలిచిన విధానం చూసారా, అది జనాలకి ఒక విధమైన ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియా అంతా ఫుల్ హంగామాగా ఉంది. సో ప్రచారాల్లో భ్రమలు కలిగించడం కాదు, భ్రమలను తొలగించి భరోసా కలిగించాలి. అప్పుడు ప్రజలు నమ్మి ఓటేస్తారు. ఇది అందరూ తెలుసుకుంటే మంచిది. Thank you.